హాయ్ అండి, welcome to Manvik vlogs. ఈరోజు అయితే మొలతాడు మనం ప్లెయిన్గా కాకుండా దాన్ని డిజైన్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో. నార్మల్గా అయితే మనకు ప్లెయిన్గా ఉంటుంది కదండి కట్టడానికైతే. అలా కాకుండా అప్పట్లో మన నానమ్మ తాత వాళ్ళు అల్లేవాళ్ళు కదా, అల్లి కట్టేవాళ్ళు కదా, అలా ఎలా కడతారో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ బొటన వేలికి ఇలా థ్రెడ్ అయితే కట్టేసుకోవాలి. అదేనండి మొలతాడైతే కట్టేసుకొని ముడైతే పెట్టుకోవాలి. ఎలా అంటే మనకి ఇప్పుకునేటట్టుగా వీలుగా ఉండేటట్టుగా కట్టేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా దాన్ని రౌండ్ తిప్పేసుకొని ముడి వేసుకుంటే అయితే వెళ్ళాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. ఇది నాకు రాదండి, మా వారైతే పెడుతున్నారనమాట, తనకు వచ్చంట ఇది. సో నేను వీడియో తీసుకున్నాను. మా బుడ్డోడికి కూడా ప్లెయిన్గా కడుతుంటే ఉండట్లేదు అనమాట, ఊడిపోతుంది. ఇలాగైనా కట్టి చూద్దామని చెప్పేసి ఇలా కడుతున్నాం అనమాట. ఇలా మొత్తం కట్టుకుంటూ కట్టుకుంటూ ఎండింగ్ వరకు అయితే ముడి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట దీన్ని. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్లో మీకు దానికి ముడి ఎలా వేసుకుంటారనేది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఒకవేళ ముడి మనం కరెక్ట్గా వేసుకోకుండా ఎలా పడితే అలా గుంజేసుకున్నాం అనుకోండి, అది మొత్తం ఊడిపోతుంది. ఒక్క థ్రెడ్ తోటి మొత్తం ఊడిపోతుంది. అదే ఒక థ్రెడ్ కరెక్ట్గా ముడేసుకుంటే ముడి పడిపోతుంది అనమాట. అలా ఉంటుంది ఇందులో. ఇది మనం మొలతాడుగా కాకుండా అప్పట్లో ఏంటంటే చాలా టైప్స్ ఆఫ్ కలర్స్ తోటి ఉంటాయి కదండి థ్రెడ్స్, అవన్నీ తీసుకొని ఒక టూ త్రీ కలర్స్ తీసుకొని ఇలా ముడి వేసుకుంటూ వేసుకొని మన హ్యాండ్కి కట్టుకునే వాళ్ళం. ఎవరికైనా గుర్తుందా? ఎవరైనా చేసుంటే గుర్తుండొచ్చు నాకు తెలిసి. ఇది మా వాళ్ళు చేసేవాళ్ళు అనమాట. ఈ మధ్య పూసలతో కూడా కట్టి వేసేసుకుంటున్నారు హ్యాండ్కి బ్రాస్లెట్ టైప్. మేము బ్యాంగిల్కి బదులు ఇది వేసుకునే వాళ్ళం స్కూల్కి వెళ్ళే టైంలో అయితే. మీరు ఎవరైనా ఇలా చేసేవారా మరి? ఇప్పుడు ఇలా అల్లిన థ్రెడ్ తీసుకొని కాళ్ళకు కట్టుకోవడం కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది. బ్లాక్ కలర్ థ్రెడ్ అది. ఇదిగోండి పైన టూ థ్రెడ్స్ అయితే పట్టుకున్నారు చూడండి. వాటి మధ్యలో నుంచి థ్రెడ్ తీసి గుంజామనుకోండి మొత్తం ఊడిపోతుందంట. అదే మిడిల్లో నుంచి కాకుండా ఇలా స్ట్రైట్గా గుంజేసామనుకోండి ముడి పడిపోతుందంట, అంటే టైట్ అయిపోతుంది. ముందుదేమో మొత్తం ఊడిపోతుందనమాట. ఇలా చివర్లో ముడి వేసుకున్న తర్వాత మనం కట్టేసుకోవడమే. హ్యాండ్కి కట్టేసుకోవచ్చు, ఆర్ చిన్నపిల్లలకి మొలతాడు ఉంటుంది కదా, ఎవరికైనా సరే మొలతాడు కట్టేసుకోవచ్చు అనమాట. ఆర్ ఇది బ్లాక్ థ్రెడ్ అయితే మన లెగ్కి కూడా దిష్టి తగలకుండా నల్లదారం అయితే కట్టుకుంటారు కదండి, ఇలా అల్లి కట్టుకున్న స్టైల్గా బాగుంటుంది అనమాట. మా స్కూల్ డేస్లో అయితే మేము దీన్ని ఇలా అల్లి హ్యాండ్కి కట్టుకునే వాళ్ళం. ఇదిగోండి ఇలా ఇలా కట్టేసుకొని వెళ్ళే వాళ్ళం అనమాట. బ్యాంగిల్ ఉండేది కాదు, ఇలా సింపుల్గా థ్రెడ్ కట్టేసుకొని వెళ్ళిపోయే వాళ్ళం. ఇప్పుడైతే నేను మా బుడ్డోడికి మొలతాడైతే కట్టాను. ఇదిగోండి ఇలా నడుముకి. ఎలా ఉందో కమెంట్ చేసేయండి మరి. Thank you for watching, like, share.